ఆంధ్రప్రదేశ్లో మరొక కొత్త జిల్లా రాబోతుందా? ఒక జిల్లా వాసులు కోరిన కోరికను Chandrababu నాయుడు గారు తీర్చడానికి సిద్ధపడుతున్నారు. ఇదే చర్చ. ఇది ఎక్కడ అంటే ప్రకాశం జిల్లాలోని మార్కాపురం. వాస్తవానికి మార్కాపురాన్ని ఒక ప్రత్యేక జిల్లాగా చెయ్యాలి అని చెప్పి అక్కడ ప్రజలు ఎప్పటి నుంచో కోరుతున్నారు. ఎందుకంటే అప్పట్లో గుంటూరు నుంచి ప్రకాశం జిల్లా విడిపోయింది 1970 దశకంలో. అప్పుడే తమకంటూ మార్కాపురం కేంద్రంగా ఒక జిల్లా కావాలని ఆ ప్రాంతవాసులు గట్టిగా కోరారు. 1978లో విజయనగరం జిల్లా ఏర్పాటు తర్వాత మళ్ళీ ఉమ్మడి ఏపీలో కొత్త జిల్లా అన్నది ఏర్పాటు చేయలేదు. 2022లోనే తిరిగి అది సాధ్యమైంది. వైసీపీ అయితే ఏకంగా 13 కొత్త జిల్లాలను ఏర్పాటు చేసింది. ఆ సమయంలో ఖచ్చితంగా మార్కాపురం కేంద్రంగా జిల్లా వస్తుందని అందరూ అనుకున్నారు. కానీ ఎందుకో ఆ ఊసే లేకుండా పోయింది. వైసీపీ జిల్లాల విభజన అయితే ముగించేసింది. దీంతో వైసీపీ మీద చాలామంది అసంతృప్తితో రగిలిపోయారట ఆ జిల్లా వాసులు. సరిగ్గా దాన్ని పట్టుకుని టీడీపీ తాము అధికారంలోకి వస్తే కొత్త జిల్లాగా మార్కాపురాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. Chandrababu సైతం అనేక సార్లు ఈ హామీ ఇచ్చారు. ఇప్పుడు ఆ హామీని నిలబెట్టుకోబోతున్నారా Chandrababu అనేది చర్చ. దాంతో టీడీపీ ఎన్నికల హామీ కూడా మార్కాపురం కొత్త జిల్లాగా తొందరలోనే అవతరించబోతుందని చెప్పారట. మార్కాపురం ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతంలో ఉంది. మార్కాపురం అనేది ఒక పట్టణంగా ఉంది, అలాగే రెవెన్యూ డివిజన్గా కూడా ఉంది. ఇంకా చూస్తే మండల కేంద్రంగానూ ఉంది. దాంతో మార్కాపురం జిల్లాలో మార్కాపురం, అలాగే గిద్దలూరు, వైపాలెం, దర్శి, కనిగిరి నియోజకవర్గాలను కలిపి కొత్త జిల్లా ఏర్పాటు చేస్తారు అని అంటున్నారు. దీంతో కొత్త జిల్లాకు అన్ని విధాలుగా హంగులు ఆర్భాటాలు వస్తాయని భావిస్తున్నారు. బాబు ఈ హామీ నెరవేర్చడం ద్వారా ఆ జిల్లా వాసులకు తాను కలకాలం గుర్తుండేలా చేసుకుంటామని కూడా చెప్తున్నారు. ఏది ఏమైనా ఇదే గనక జరిగితే మార్కాపురం వాసులకు Chandrababu నాయుడు గారు ఇచ్చిన అతిపెద్ద